గోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఎనుమల గీతా నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య నామధేయస్య రియాన్స్ నామధేయస్య సహా కుటుంబానాం
రేవంత్ రెడ్డి నామధేయస్య గీతానామధేయస్య రెడ్డి నామధేయస్య అస్మాకం పసునూరి గోత్రోద్భవస్య దానం నాగేంద్ర నామధేయస్య అనితా నామధేయస్య సముద్రికస్య సకుటుంబస్య
పసునేలు నాగేంద్ర ధర్మపత్ని నామధేయస్య కౌండిన్య గోత్రోద్భవస్య పున్న పున్నం ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య మంజులా నామధేయస్య సహా కుటుంబానాం రేజర్ పలుపోలు గోత్రోద్భవస్య చింతల రామచంద్రారెడ్డి నామధేయస్య ఉమామహేశ్వరి నామధేయస్య నాగేంద్ర రామాంజ నామధేయస్య సహా కుటుంబానాం శ్రీమాన్
సకుటుంబస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ కశ్యప గోత్రోద్భవస్య దీపాదాసుముంచి నామధేయస్య దానవ గోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య విజయారెడ్డి నామధేయస్య సకుటుంబస్య
గోత్ర ధర్మదేవస్య సహా కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయవాయుఆరోగ్యైశ్వరాదిత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ బలపురుషాదిత్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయం శ్రీ మహాగణాధిపతి పూజాంతకరిస్తే తదంగల్సారాధనం కరిస్తే తదహ ధ్యానం కుర్యా.
సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాత్యర్థం ధర్మార్థక మోక్ష త్రివిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే. ఓం కల్లారాధనం చ కరిష్యే.
గణానాంతమా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాతిభిస్సేదసాదన నమో రాధపతే నమో గణపతే నమ ప్రభే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ వాస్నే శివసుతాయ శ్రీవరదమూర్తే నమో
గణపతి హోమహే కవిం కవీనామపస్రవతో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద నమః. ధ్యాయ లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీ వరదమూర్తే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి శుద్ధోదకస్నానం నమో ఆబోధితామయోస్థాన ఓ మాత్ర అహేరణాయక్రమే సర్వస్కృతమోరస్వస్య వాజనః మాతరః తస్మారం శక్త్యా సర్వదా ఆపోజనః.
ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి ముఖే ఆచమనం సమర్పయామి. ఉపచారిక స్నాన వేదనః యావసౌదమరుత్తస్య వాజనః ఉదతేర మాతరః తస్మరంతు భావాయ ఆపోదనః
ఉపచారిక స్నానం సమర్పయామి.
సమర్పయామి. ఓం భద్రం కర్ణే దేవాః బ్రహ్మసేవాగవిరత్రాः శ్రీరంగైవ శివాగం స్థిరమే యశోపదయ.
వస్త్రార్థే సమర్పయామి. అక్షతాం సమర్పయామి. పుష్పదక్షిణాం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంధపోర్దయాయ నమః, సిద్ధవిఘ్నేశ్వరాయ నమః.
ఓం యా పలినిర్యా విశ్రాయ చ వస్మై బృహస్పతి ప్రచోద సారామసః ఫలాయగా సమర్పయామి.
జన్మగోహసః సమర్పయామి.
ఓం దత్సంజారావృణీమహే రాజం యజ్ఞాయ రాజం యజ్ఞపదే దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధందయాదవేషజా చందాస్తు సంచతుష్పదే.
యజ్ఞాయ రాజ యజ్ఞపదే ధ్రువదే సంస్పరే శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రశీర్షా వృజः సహస్రాజ్ఞ సహస్రపాద్ తవాపం పుస్తదా వృద్వా అత్యదష్టం దశాంగలం పురుషేవేదగం సర్వమాః యద్భూతం తచ్చవయాః.
సదా
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గ ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆవశస్యస్కల నారికేళగతి మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపుష్పం సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగవల్లి దళైర్దః తజోనయోక్తం తాంబూలం ప్రతిష్ఠితాన్ తాంబూలం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం
మంగళంగరనాథాయ మంగళం మరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే మంగళ మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదా
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
బలో గజానంద మహారాజ్ కీ, బలో గజానంద మహారాజ్ కీ.
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడు ముందుగా
మంగళంగణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం మహాగణాధిపతయే నమః.
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు, ఇది వెండి సార్ దేవుడికి,
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దేవుడికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సందేశం ఇస్తారు.
మహాగణాధిపదేవత శాస్త్ర ప్రత్యర్థ నమస్కారాన్ సమర్పయామి.
వినాయక చవితి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా
అనేన ధ్యానావాహనాది షోడశోపచార
ఓం వేదాం బ్రహ్మణా వేదామృతేనాహుతాంబరే
ముఖ్యమంత్రి గారు శుభ.
అమృతేనామృతాంబరే బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్థే ఉద్ధరేత
తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
సర్వదేవతా
చాలు, నేను సార్కి వేయాలి కదా,
దేవతా
సర్వా
చాలు సార్కి వేయాలి కదా, నేను వేయాలి కదా, చాలు చాలు,
సా వేద బ్రాహ్మణే సంతే తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యోద వేద నమస్కుర్యాన్న శ్రీలింగే ఏతే ఏతా ఏవ దేవతా ప్రేణాదే
శ్రీరంగే హస్తే వేద ఏవ దేవతా
నేను వేస్తా.
శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తర్వాత తర్వాత మీదికి పిలు, మీదికి పిలుస్తాం మిమ్మల్ని. ఆగండి దయచేసి.
జై బోలో khairatabad ganesh की
జై. బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి బోలో గజానంద మహారాజ్ కి.
జై. జై.
ఇప్పుడు.
నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో దీపాదాస్ మున్షి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారు, మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా డాక్టర్ రోహిన్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారు, గజ్జల నగేష్ గారు, ఇతర ముఖ్యులు, గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా తెలంగాణ నలుమూలల గణేష్ ఉత్సవాలను గొప్పగా నిర్వహించుకోవడానికి మీరందరూ ఆదర్శంగా నిలబడ్డందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నిర్వాహకులకు, khairatabad ganesh నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈనాటి వరకు కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించి దేశంలోనే khairatabad ganesh నిర్వహణ ఒక ఆదర్శంగా నిలబడ్డది. ఇంకా ఈ సాంప్రదాయం కొనసాగాలి. పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వానం మేరకు మొదటి రోజే ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా నిర్వాహకులు ఎప్పుడు ఆహ్వానించినా హాజరై ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
Thank you sir. ఇప్పుడు కృష్ణ యాదవ్ గారు, ఆ, ఇట్లా గ్రూప్ ఫోటో జర, ఆ, ఇట్లా ఇలా గ్రూప్ ఫోటో తీసుకో జర్ర జరగండి, అందరు గ్రూప్ ఫోటో తీసుకోండి. మీకు అక్కడ తీసుకొస్తే సీఎం గారు ఆడికే వస్తారు. మన దావేకర్ శర్మ గారు ఒక శ్లోకం చెప్తున్నారు. అన్నా జైపాల్ ఆయన ఉండని మనం ఓకే.